గురువును చులకనగా చేసి ఇతరులతో మాట్లాడినంత కాలం వాడు చేసిన పుణ్యఫలం హరించిపోతుంది. గురువే తండ్రి, తల్లి, దైవము. భగవంతునికి కోపం వస్తే శిష్యుణ్ణి గురువు రక్షిస్తాడు. ఇక గురువుకే కోపం వస్తే శిష్యుణ్ణి రక్షించేది ఎవరు? మంత్రత్యాగం చేయడం వల్ల మృత్యువు, గురువుని త్యజించడం వల్ల దరిద్రత, ఇక గురువు మంత్రాలను రెండింటినీ త్యాగం చేయడం వలన రౌరవ నరకం ప్రాప్తిస్తుంది. దీపం ఉండగా చీకటి ఎలా నశిస్తుందో సద్గురు దర్శనం వల్లనే అజ్ఞానం నశిస్తుంది. సర్వలక్షణ సంపన్నుడు, వేదశాస్త్ర విధానములు సర్వోపాయాలను తెలిసినవాడు తత్వజ్ఞానియే గురువు. తత్వజ్ఞానం కలగకపోతే, ఆచారాలు లేకపోతే తపస్సు, తీర్థవ్రతాదులు, మంత్రాగమాది విజ్ఞానం అంతా నిష్ఫలం. తన తత్వమేదో తెలియనివాడు ఇతరులను ఎట్లా ఉద్ధరిస్తాడు? శుద్ధ మనస్సు బ్రహ్మాకార వృత్తితో లేనప్పుడు ఇతరులను ముక్తిని ప్రసాదించడమా? సర్వలక్షణాలు లేకపోయినా తత్వజ్ఞానియే ముక్తుడు, ఇతరులకు ముక్తి ప్రదాత కూడా. తత్వజ్ఞాని పశుప్రాయను మేల్కొల్పగలడు. తత్వహీనుడు ఆధ్యాత్మ జ్ఞానాన్ని బోధించడమా? తత్వజ్ఞానులచే ఉపదేశించబడిన వారు నిస్సందేహంగా తత్వజ్ఞానులవుతారు.